Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. నెల్లూరు ఎర్ర కారం దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎర్రకారం ఎప్పుడు నార్మల్ దోశలే కాకుండా ఇలా ఎర్రకారంతో దోశలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్లో కొంచెం హాట్ వాటర్ వేసుకొని మీ కారానికి సరిపడినంత ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి 5 నిమిషాల పాటు నాననివ్వండి హాట్ వాటర్లో. 5 నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ నానబెట్టుకున్న ఎండుమిర్చి అండ్ అలాగే కట్ చేసుకున్న ఒక ఆనియను, 6 వెల్లుల్లి రెబ్బలు, మీ టేస్ట్కి సరిపడినంత కొంచెం కల్లుప్పు అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం హాట్ వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. పలుకులు ఏమీ లేకుండా మిక్సీ పట్టుకోండి, ఎర్రగా ప్రిపేర్ అవుతుందండి మనకి కారము. చూడండి, మనకి ఎర్ర కారం రెడీ అయిపోయిందండి. ఇంకా దోశలు వేసుకుందాం. ఈ ఎర్ర కారం బోండాల్లోకైనా, పొంగనాల్లోకైనా, దోశల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా దోశలు వేసుకొని ఎర్ర కారం వేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక గంట దోశ పిండి వేసుకొని వీలైనంత పతలాగా దోశలు వేసుకోండి. దానిపైన 1 టేబుల్ స్పూన్ ఎర్ర కారము, కావాలనుకుంటే కొంచెం నెయ్యి వేసుకోండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. లిటిల్ బిట్ ఆయిల్ వేసుకొని దోశ మొత్తానికి ఎర్ర కారాన్ని అప్లై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మన ఛానల్లో breakfast recipes, healthy laddu recipes, non veg recipes చాలా ఉన్నాయండి. కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఈ ఎర్రకారం అంతా దోశకు అప్లై చేసుకొని అంచులన కొంచెం ఆయిల్ వేసుకొని ఎర్రగా కాల్చుకోవడమేనండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశను బాగా కాల్చుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఎర్ర కారం దోశ రెడీ. కావాలనుకుంటే రెండో వైపైనా కాల్చుకోవచ్చండి, నాకు ఇలానే ఇష్టం. ఒకవైపు కాల్చుకొని తీసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకునే ఎర్ర కారం దోశ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, subscribe to my channel. Thanks for watching.